హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు అందరూ? అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అయితే ఈరోజు అయితే మా ఊర్లో బోనాలు చేస్తున్నాం. కొన్ని సైడ్లు అయితే అయిపోయినాయి, మా సైడ్ అయితే ఈరోజు. అయితే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మేమైతే ఒక స్పెషల్ ఉండనమాట మా ఊర్లో ఒక దేవుడు. ఆ దేవుడి గురించి చెప్తాను అనమాట నేను ఇప్పుడైతే. ఎక్కడైనా దేవుడి పేరుతో ఊరు ఉంటుంది, లేదా ఊరు పేరుతో మనిషి ఉంటాడు, లేదంటే దేవుడి పేరు మనిషికి ఉంటుంది. కానీ మా ఊర్లో స్పెషల్ ఏంటంటే ఊరు పేరుతోనే దేవుడు ఉండనమాట. ఆ విషయమే ఇప్పుడు మీకు చెప్తా. ఊరు పేరుతో దేవుడు ఉండడం ఏందా అనుకుంటుర్రా? నిజముల్లా ఊరు పేరుతోటే దేవుడు ఉండు. చాలా ప్రత్యేకత ఉంది ఆ దేవుడికైతే. స్టోరీ అయితే నేను చెప్తాను, నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను, వినండి. అయితే అప్పుడంట వెనకట నారాయణపురం సంస్థానం రాజులు పరిపాలించేవారంట. పరిపాలిస్తప్పుడు ఊరికి బలేసేటప్పుడు ఒక వ్యక్తి బలిముద్ద తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిండంట. పరిగెత్తినప్పుడు భటులు వెంబడి పడ్డారంట ఆయన పట్టుకోవటానికి. అయితే మా ఊరికి 3 కిలోమీటర్ల దూరంలో గొల్లగూడెం అని ఉంటుంది అనమాట. అయితే అక్కడ ఒక గుట్ట ఉంటుంది. ఇంకా ఆయన బలిబుద్ధ తీసుకొని ఉరికొచ్చి ఉరికొచ్చి ఆ గుట్టలలో దాచుకుండంట. గుట్టలలో దాచుకుంటే ఇక భటులు కూడా ఎమ్మటి పడ్డారంట. పడి ఇక ఆయన దొరికించుకోరంట. దొరికించుకొని ఇక ఆయనని తలకాయ నరికేసిరంట. తలకాయ నరికేయంగానే ఇంకా అక్కడ తలకాయ నరికేయంగానే ఇంకా ఆయన బాడీ ఏమో బండ రూపం ఇట్లా శిలారూపం ఎత్తి బండ లెక్క అయిపోయి తలకాయ బాడీ అక్కడే ఉందంట గొల్లగూడెం గుట్ట మీద. ఇంకా తలకాయ మాత్రం మా ఊరికి ఇప్పుడు గొల్లగూడానికి మా ఊరికి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. తలకాయ మాత్రం అక్కడ 3 కిలోమీటర్ల దూరంలో నరికిన తలకాయ అక్కడి నుంచి వచ్చి మా ఊర్లో ఒక గుండు ఉండేదంట, పెద్ద గుండు. అయితే ఆ గుండు మీద పడి గుండు ఇట్లా పచ్చలయ్యి ఇట్లా అంటారు కదా ఫ్రెండ్స్, ఇట్లా చీలినట్టు అయ్యి గుండు కిందంగా పడ్డదంట తలకాయ వచ్చి. తలకాయ వచ్చి గుండు కిందంగా పడి ఇట్లా రాతి రూపం శిలారూపం అయిపోయిందంట. అయిపోతే వెనకట పెద్దలందరూ చూసి ఈ దేవుడికి ఏం పేరు పెట్టాలి ఏం పేరు పెట్టాలని అనుకుర్రంట. అనుకొని ఇంకేం పేరు పెడితే బాగుంటుంది, మనం ఏమని పెడదాం ఏమని పెడదాం అని చెప్పేసి ఇక మా ఊరి పేరే దేవుడికి పెట్టారనమాట వెనకట తాతలు. అయితే ఇంతకీ మా ఊరి పేరు ఏందో చెప్పలేదు కదా ఫ్రెండ్స్. మా ఊరి పేరు వచ్చి కాట్రేవు. మా ఊరు చాలామందికి తెలియదు, కానీ మా ఊరి పేరు అయితే కాట్రేవు. చౌటుప్పల్కి 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అయితే మా ఊర్లో ఆ దేవుడి పేరు ఇక ఆ దేవుడికి మా ఊరి పేరు పెట్టారనమాట. ఆ దేవుడి పేరు వచ్చేసి కాట్రేవు దేవుడు. అంత పవర్ఫుల్ దేవుడు అనమాట. ఆడికి పోయి మొక్కుకుంటే మంచిగా అనిపిస్తుంది. కాట్రేవు దేవుడు, కాట్రేవు దేవుడికి అయితే మేము బోనాలు చేసినాం అనమాట.
బోనాలు చేసినాం. జాతర గొల్లగూడెం అన్నగాని చెప్పిన కదా ఫ్రెండ్స్, శివరాత్రికి గొల్లగూడెంలో ఖచ్చితంగా జాతర అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా మంది వస్తారు. ఇప్పటికీ కూడా మనం గొల్లగూడెం పోతే అక్కడ మొండెము బాడీ శిలారూపం ఉంది కదా, అది కనిపిస్తుంది అనమాట. ఇంకా మా ఊరికి వచ్చేస్తే తలకాయ దేవుడి ఫేస్ మా ఊర్లో ఉందన్నమాట. అయితే ఆ బండ అనేది కొంచెం పలిగి వాటర్ వచ్చేదంట. వర్షం వచ్చినప్పుడు గుడి ఆయనకు మీద నీళ్ళు పడేయంట. అయితే ఒక ఆయన అంట తెలిసిన ఆయన సిమెంట్ పెట్టి మంచిగా చేద్దామని పెట్టిండంట. పెట్టి పోయి పడుకుండంట. పడుకుంటే ఇక ఆయనకు నైట్ మొత్తం కత్తులతోటి పొడిచినట్టు ఇట్లా అట్లా అని కలపడుతుందంట. అమ్మో ఇట్లా బాగాలే అని చెప్పేసి ఇంటికి మళ్ళీ తెల్లారే స్నానం చేసి వచ్చి దండం పెట్టుకొని తప్పు అయిపోయిందని ఆ సిమెంట్ మొత్తం తీసేసి వెళ్ళిపోయిండంట. ఇంకా అప్పటి నుంచి ఆయనకేం కాలేదంట. అంత పవర్ఫుల్ దేవుడు మా ఊర్లో అయితే కాట్రేవు దేవుడు ఉండనమాట. మీరైనా ఎప్పుడైనా వీలుంటే రాండి, మా దేవుణ్ణి చూసి వెళ్ళండి. Okay friends, bye.